వరంగల్ జిల్లాలో అన్నదాతలు సాగునీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. తీవ్ర నీటి ఎద్దడితో పంటలు బీటలు వాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు వర్షాలు రాక ఇటు ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో వర్షపు నీరు జాడ లేకపోవడంతో బోరుబావులు అడుగంటి పంట సాగు కష్టతరంగా మారిందంటున్నారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ఉన్న సకాలంలో నీటి విడుదల జరగకపోవడంతో వరి, పత్తి చేలు పీటలు వారి పొట్టబోసుకోక ముందే వరి పంట ఎండిపోతుందని దిగాలు చెందుతున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలో ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ఆయకట్టుకు చెందిన వందలాది ఎకరాలు సాగునీరు లేక వరి పొలాలు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటి బోర్లు బావులు ఎండిపోవడంతో అప్పులు చేసి వేసిన పంట కళ్ల ముందే ఎండిపోతుందని ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు రైతులు ఆవేదన చెందుతున్నారు. తాళ్లకుంట తాండాకు చెందిన పలువురు రైతులు వర్షాకాలంలో కూడా తీవ్ర నీటి ఎద్దడితో ఇబ్బందులు పడుతున్నామని, గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని నీటి కష్టాలను కాంగ్రెస్ ప్రభుత్వం దయ వల్ల ఎదుర్కొంటున్నామని సదరు రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి సాగునీరు లేక బీటలు పారుతున్న పంట పొలాలను ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా సకాలంలో నీటిని విడుదల చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. పలుమార్లు ఎస్ఆర్ఎస్పీ అధికారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, ఫలితంగా పంటలు పూర్తిగా ఎండిపోతున్నాయని రైతులు వాపోయారు. వర్షాకాలంలో కూడా సాగునీటి కోసం తల్ల అల్లాడుతున్నట్లుగా వారు ఆవేదన వ్యక్తం చేశారు.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా వర్షాలు వచ్చినాయి, కెనాల్ కూడా బాగా వచ్చింది, పంటలు మంచిగా పండినాయి. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మాకు డోకా లేకుండా మంచి పంటలు పండినాయి. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి వర్షాలు లేవు, కెనాల్ లేవు, ఏం లేవు, ఇబ్బంది పడుతున్నాం. ఒక ఎకరానికి ఇరవై వేలు పెట్టుకున్న ఖర్చు ఆ ఇరవై లేక ఇరవై వందలు కూడా రాకుండా అయిపోతుంది సార్. మరి పరిస్థితి బాగలేదు, అప్పుల అది పంటలు ఎండిపోతున్నాయి. ఇక మాకు ఏ ఆధారం లేదు సార్, ఏ ఆధారం లేకుండా బాధపడుకుంటూ ఉన్నాం. ఇది విషయం. ఇప్పుడు నీళ్ళకు మేము ఇబ్బంది పడుతున్నాం సార్. ఇప్పటికైనా కెనాల్ ఇడిచి పెడితే కొద్ది సగం పంట అయినా మాకు దక్కుతుందని ఆలోచన ఉన్నది సార్. ఇప్పటికైనా ఇస్తే కొద్ది మేలు ఉంటుంది మాకు.
కన్నా మాది ఇక్కడ వర్ధన్నపేట తాళ్ళకుంట తండ. గత పది సంవత్సరాల క్రితం తెలంగాణ రాకముందుకు ఎంత అవస్థలు పడ్డామో మళ్ళా ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే అవస్థలతోనే ఆ మోటార్లు ఎత్తుడు, ఆ మోటార్లు దింపుడు, ఆ కెనాలి ఎండిపోవుడు, కెనాలి పది సంవత్సరాలు గత కేసీఆర్ ప్రభుత్వంలో ఓ పది సంవత్సరాలు మేము ఇబ్బంది పడకుండా పంటలు పండించుకున్నాం. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చాక అదే ఇప్పుడు ఎనిమిది నెలల ప్రభుత్వంలో ఎనిమిది రోజుకో నెల పూటగా అసలు ఏం లేకుండా గడపవలసి వస్తుంది మాకు. ఈ కెనాల్ రాక, వానలు పడక మాకు రోజుకో పూట ఎట్లా గడుస్తుంది? ఈ పంటలు పెట్టిన పెట్టుబడులు మాకు ఎలా వస్తాయి? ఆ రైతు రుణమాఫీ అని ఆ రుణమాఫీ మాకు అందట్లేదు. ఆ రెండు లక్షలని ఎవరికి వస్తున్నాయో, ఎవరికి పోతున్నాయో, ఎవరికి వస్తున్నాయో, ఎవరి అకౌంట్లో పడుతున్నాయో అవి కూడా మాకు డిక్లరేషన్ కరెక్ట్గా మా అకౌంట్లో కూడా ఇప్పటికీ ఎవరికి రాలే. ఆ రెండు లక్షలను చూసుకుంటా పోతే ఈ రెండు లక్షల కాదు, రెండు పది లక్షల పంటలు కూడా మా నోటికి పెట్టిన పెట్టుబడులు అప్పులు తెచ్చి ఇవి తెచ్చి పెట్టిన రైతు భరోసా లేదు, ఏం లేకుండా పెట్టిన రైతు భరోసా లేకుండా మా పెట్టిన పెట్టుబడి కూడా ఇంతకుముందు ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చేది, ఈ ప్రభుత్వం కనీసం ఇవ్వడం లేదు. ఆ విధంగా మమ్మల్ని చిత్రహింసలు కాకుండా కెనాల్ రాకుండా ఈ పొలాలను ఎండిపోయే విధంగా చేసి ఈ వానలు లేకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు ఈ మా రైతులను ఆదుకోండి, ఈ కెనాల్ వచ్చే విధంగా చూడగలరని మా యొక్క మనవి రైతుల తరపున.
కుమార్, ఇక్కడ మా తాళ్ళకుంట తండ, వర్ధన్నపేట mandal, Warangal district rural. Present situation ఏంటంటే ఇప్పుడు రైతులకి ఇక్కడ మా ఎస్ఆర్ఎస్పి ప్రీవియస్ అవార్డు ప్రకారం అయితే వాటర్ సప్లైషన్ కరెక్ట్ ప్రాజెక్ట్ ద్వారా అందరికీ వచ్చినాయి. ఆ పది సంవత్సరాలు గత కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాటర్ అందరికీ సదుపాయమే, వాళ్ళ కరెంట్ మోటార్ సహా ద్వారా పంటలు మంచిగా పండించుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం గత న్యూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత ఎనిమిది నెలల నుంచి అయినా కానీ ఇప్పుడు వర్షాలు కూడా సరిగా లేవు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పొలాలన్నీ ఎండిపోయినాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కనీసం వాటర్ ఇప్పుడు వాళ్ళు మొత్తం పెట్టేసుకొని వాటర్ వర్షాలు రావట్లేదు. బట్ పెట్టిన పెట్టుబడికి కూడా వాళ్ళకు న్యాయం లేకుండా పోయింది. కనీసం వాళ్ళకు రైతు బంధు, రైతు భరోసా లాంటివి అవి చెప్పారు కానీ ఇప్పటి వరకు ఇంకా చాలా మందికి రైతు రుణమాఫీలు కాలే. టూ ల్యాక్స్ అని చెప్పారు, వాళ్ళకు టూ ల్యాక్స్ కూడా కాలే. ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి చాలా మందికి రైతులకి టూ ల్యాక్స్ ఎబో దాటిపోయినాయి కాబట్టి వాళ్ళకు లోన్ అకౌంట్కి అమౌంట్ క్రెడిట్ కాలేదు. సో దానివల్ల వాళ్ళు రైతులకు బ్యాంకుకు వెళ్ళలేక ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో వర్ధన్నపేట ఎస్బీఐ బ్యాంక్లో కనీసం మేనేజర్ సారు బ్యాంక్లో కూడా రానియట్లేదు. వీళ్ళకు రైతులకు డబ్బులు కూడా సరిగా ఇవ్వట్లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది పడుతుర్రు. కనీసం వీళ్ళకు ఎస్ఆర్ఎస్పి ప్రకారం వాటర్ని కూడా ప్రాజెక్ట్ ద్వారా రైతులకు ఇచ్చి మంచిగా ఉన్న పంటని కానీ ఇప్పటికైనా పంపించినా కానీ వీళ్ళు కొంచెం పంట అయినా చేతికి వచ్చి మంచిగా దిగుబడికి ఇది చేస్తుందని ఇప్పుడు జరిగే ఈ సమావేశంలో చాలా రోజుల నుంచి వాళ్ళు చాలా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. దాని ప్రకారం వాళ్ళు వచ్చి వాటర్ ఎస్ఆర్ఎస్పి ద్వారా వాటర్ సప్లై చేయవలసిగా కోరుచున్నా. ఈ మా రైతుల తరపు నుంచి నేను నా ఎక్కువ
కిషను సన్నాబ్ జీజు. ఈ కెనాల్ వచ్చినా కాంచి మేము రైతులం బతుకుతున్నాం. ఈ కెనాల్ వత్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు కెనాల్ మంచిగా వచ్చేది. ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి ఈ నారు, ఈ పొలము మొత్తం ఎండిపోతుంది. మేము ఎట్లా బతకాలి? ఈ రేవంత్ రెడ్డి ఉంటాడా, లేకుంటే ఇంకో పదవి చేస్తాడా, లేకుంటే కేసీఆర్కి ఇస్తాడా? మీరే చెప్పండి సార్. మీకు దండం పెడతా. ఇగో ఈ ఒడ్లు, ఈ ఓరి, ఇగో ఇట్లయితే సార్, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మీరే ప్రశంసించాలి సార్. మీరే దండం పెడతా. ఎట్లయినా చేసి మా కెనాల్ వదిలి పెడతారా, లేకుంటే మాకు నాశనం చేస్తారా? ఈ రేవంత్ రెడ్డితోని మేము ఏం చేయాలి?
పంట పైర్లు మేము ఉండాలా, మా పిల్లలు జిల్లలు మేము ఊరి పెట్టుకొని చచ్చిపోయి మేము కెనాల్లో పెట్టాం, వరికి మొత్తం పెట్టినాం. ఈ కెనాల్ వస్తుంది అని కెనాల్ మీద భరోసా పెట్టుకొని అన్నీ చేసుకుంటా ఈ చేసుకుంటా వచ్చినాం వచ్చినాం కానీ ఇప్పుడు అలా కెనాల్ వస్తలేదు, వర్షం వస్తలేదు, ఏమి వస్తలేదు. ఈ రేవంత్ రెడ్డి వచ్చినా కానీ మాకు నష్టమే వచ్చింది. ఏం చేయాలి, మేము కష్టపడాలన్నా చచ్చిపోవాలన్నా, ఏం చేయాలన్నా మీరే సర్వీస్ ఇచ్చి మీరు మాట్లాడారు సార్, మీకు దండం పెడతా. ఏదన్నా ఈ నారుకు ఈ పొలానికి ఈ రైతులకు ముంచిపోతాడా, ఎట్లా చేస్తాడో, మా కెనాల్ వదిలిపెడతాడా వదిలిపెట్టాడా ఒకటే మీరు చెప్పాలి సార్.